14 నెలలు పూర్తయిపోయింది. ఈ 14 నెలల్లో దాదాపు 1,86,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టి అప్పులు తీసుకురావడం జరిగింది. ఈ మొదటి సంవత్సరంలో ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో దాని అంతా కలిపి దాదాపు 84,000 కోట్ల రూపాయలు ప్రజలందరికీ బాకీ పడడం జరిగింది. మొత్తం అంతా కూడా ఎలక్షన్స్లో అబద్ధాలు చెప్పి, మోసాలు చేసి, మళ్ళీ హామీలు ఇచ్చి, బాండ్లు ఇచ్చి ఇంటింటికి నమ్మించేదానికి వాళ్ళంతా కూడా పెద్ద ప్రయత్నం. ఏమంటే మేమంతా క్యాలిక్యులేట్ చేసుకున్నాం, బడ్జెట్ సహకరిస్తుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు, లేదు అంటే సంపద సృష్టించేస్తాం, మేము చెప్పింది చెప్పినట్టుగా ఇచ్చే కార్యక్రమం చేస్తాం, ఒకవేళ ఇవ్వకపోతే చొక్కా పట్టుకొని నిలదీయండి అని చెప్పేసి ప్రజాగళంలో నారా లోకేష్ చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం చేసింది ఏమీ లేదు, ప్రజలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ దోపిడీ దుర్మార్గం చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. ఒక british పరిపాలన మంచిగా చేసినట్టుగా అనిపిస్తుంది. నిజంగా british పరిపాలనలో మనమంతా సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ మాదిరి బతకడం జరిగింది అప్పుడు. అటువంటిది అదే మేలు అనిపించే పరిస్థితికి ఈరోజు వచ్చే పరిస్థితి చాలా దారుణం. నిజంగా ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా తొందరలోనే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇంగ్లీష్ ఛానల్లో అదే చెప్తున్నారు, వేరే రాష్ట్రాల్లో అదే చెప్తున్నారు, ఈ రాష్ట్రంలో అదే చెప్తున్నారు. ఒక దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది, ఒక అవినీతిమయమైన పరిపాలన జరుగుతుందని చెప్పేసి ముమ్మరంగా చెప్పే కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తొందరలోనే బుద్ధి వచ్చే విధంగా ప్రజలే నడుచుకుంటారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.